Welcome to D Y news.
సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో తెలంగాణ రైతు సంఘం సమావేశం. రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రశా పద్మ మాట్లాడుతూ ప్రభుత్వం బీజేపీ రైతు కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను ప్రతిఘటిస్తూ ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై ఆరు వరకు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు తెలియజేయాలని Telangana joint platform of trade union సంయుక్త కిసాన్ మోర్చా వ్యవసాయ కార్మిక ప్రజా సంఘాలు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరిగిన సదస్సులో తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బాగా హేమంతరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పశ్యా పద్మ కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న రైతు కార్మిక వ్యతిరేక విధానాలను వాటిపై విమర్శించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం నుంచి రాష్ట్ర ఉపాధ్యక్షులు ఉజ్జిని యాదగిరిరావు, ఎక్స్ ఎమ్మెల్యే మునుగోడు రాష్ట్ర రైతు సంఘం ఉపాధ్యక్షుడు ఎం ప్రభులింగం, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా రైతు సంఘం అధ్యక్షుడు టి రామరెడ్డి, మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు వెంకటరెడ్డి, వికారాబాద్ జిల్లా అధ్యక్షులు కార్యదర్శి ఈ గోపాల్ రెడ్డి సురేష్, రాష్ట్ర రైతు సంఘం పి రామకృష్ణారెడ్డి, జిల్లా రైతు సంఘం ఉపాధ్యక్షుడు గుండాల శివుడు తదితరులు పాల్గొన్నారు.
అన్ని ప్రజా సంఘాలకు సంబంధించిన రైతు నాయకులకు, హాజరైన మీ అందరికీ నా నమస్కారం. ఇటీవల కాలంలో దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి రైతు ఉద్యమం ఏ రకంగా కొనసాగుతూ ఉందో మన దేశ ప్రజలనే కాక ప్రపంచ ప్రజల దృష్టిని ఆకర్షించి అనేక దేశాలలో ఆయా పార్లమెంటులలో కూడా భారతదేశ రైతాంగం లేవనెత్తబడినటువంటి డిమాండ్లు న్యాయమైనవి, వాటిని ఆమోదించి తీరాలి అని చెప్పి తీర్మానాలు చేసి ఈ దేశ ప్రధానమంత్రికి పంపగలిగారు. అంటే కార్మిక సంఘాల మద్దతుతో రైతు సంఘాలు పదమూడు నెలల పాటు ఢిల్లీలో పూర్తిగా ఢిల్లీ ఐదు మార్గాలను స్తంభింపజేసి అక్కడే గుడిసెలు వేసుకొని, అక్కడే స్థావరాలు ఏర్పాటు చేసుకొని, భోజనాలు కూడా అక్కడే తయారు చేసుకొని, అక్కడే తినటం, పడక ఇవన్నీ పెట్టుకొని కేంద్రంలో ఉన్న పాలకులకు వ్యతిరేకంగా నరేంద్ర మోడీ నిరంకుశ పాలనను సవాలు చేస్తూ తీసుకొచ్చినటువంటి చట్టాలను వెనక్కి తీసుకుంటావా లేదా అని చెప్పి నిలదీసి నిగ్గదీసిన రైతాంగానికి ప్రపంచ ప్రజలే జేజేలు పలికారు. మరి అంత గొప్ప ఉద్యమాన్ని, పోరాటాన్ని దేశ స్వాతంత్రోద్యమం తరువాత రెండవ స్వాతంత్రోద్యమం లాగానే అంత ప్రజాదరణ పొందినటువంటి, అంత గొప్ప ప్రభావాన్ని చూపినటువంటి రైతాంగ ఉద్యమాన్ని నిర్వహించిన ఈ దేశ రైతులు ఎందుకు ఆ తరహా ఉద్యమానికి తిరగబడి తిరగబడి పోరాడటానికి నిలబడగలిగారు?
తినటానికి తిండి లేక పంటలు పండించిన రైతన్నే ఇంట్లో అమ్మ ఆకలి అంటే బిడ్డ ఆకలి తీర్చటానికి కూడా కుండలు తడుముకునేటటువంటి దుస్థితి ఈ దేశంలో కొనసాగుతుంది. కాబట్టి రైతన్న నిలబడగలిగాడు ఆ రకమైన పోరాటాలకు, ఉద్యమాలకు. అందుకోసమే మిత్రులారా, ప్రపంచ ప్రజలను ఆకర్షించబడినటువంటి మన దేశ రైతాంగ స్థితిగతులను మార్చుకోవటానికి దుక్కి దున్ని పంటలు పండించే రైతన్న కడుపు నిండా అన్నం తినటానికి, ఈ దేశ ప్రజల ఆహార భద్రతను కాపాడటానికి నడుం బిగించి జై జవాన్ జై కిసాన్ అని నినదించిన ఈ దేశ ప్రజలకు నిజంగా ఆ కోరికను నెరవేర్చటానికి ఆ రకమైనటువంటి ఉద్యమాలకు ముందుకు వచ్చినటువంటి రైతాంగం పట్ల కేంద్రంలో మోడీ ఎన్ని నాటకాలు చేసినా, ఎన్ని అబద్ధాలు చెప్పినా, ఎన్ని డ్రామాలు చేసినా ఉద్యమాన్ని ఆపలేమన్న నిర్ణయానికి వచ్చిన తర్వాతనే తొమ్మిదవ తారీఖు డిసెంబర్ రెండు వేల ఒకటిన లిఖిత పూర్వక వాగ్దానాన్ని ఇచ్చాడు. ఈ దేశ ప్రజలకి, ఈ దేశ రైతులకి క్షమాపణ చెప్పాడు తల వంచుకొని. అంతేకాదు, ఈ దేశంలో కార్మిక సంఘాల మద్దతుతో రైతాంగం కొనసాగించిన ఉద్యమాలు సాధించిన ఈ ఘన విజయం పట్ల ఈ రోజున దేశవ్యాప్తంగా పోరాడితే విజయం మనదే, విజయం తథ్యం అనేటటువంటి అభిప్రాయాన్ని దేశ ప్రజలలో, నిరుపేదలలో నింపగలిగాము అంటే ఈ రోజు ఉద్యమాలలో, పోరాటాలలో అగ్రగామి పాత్ర నిరుపేద ప్రజలు వహించటానికి నాంది పలికింది, స్ఫూర్తిగా నిలబడింది రైతాంగ ఉద్యమం. అందుకే దీని ఫలితమే మూడు చట్టాలు ఎన్నికపోవటమే కాదు, మొన్న జరిగిన ఎన్నికలలో ఇండియా కూటమి ప్రకటన చేసింది, మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా పంటల మద్దతు ధరల గ్యారంటీ చట్టం చేస్తాము అని. అంతేకాదు, బీజేపీ, ఏ బీజేపీ పాలకులైతే కేంద్రంలో పాలన కొనసాగిస్తా ఉన్నారో రెండు వేల ఇరవై మూడులో జరిగిన రాష్ట్రాల ఎన్నికలలో ఖచ్చితంగా మేము సీటు ప్లస్ ఫిఫ్టీ కాదు, అంతకంటే ఎక్కువగానే మద్దతు ధరలు ఇస్తాము అని ప్రకటన చేసుకున్నారు. గెలవటానికి ఓడిపోతామేమన్న భయంతో. మరి ఛత్తీస్గఢ్లో, ఒరిస్సాలో, రాజస్థాన్లో ఈ రోజున మనం డిమాండ్ చేసినటువంటి సీటు ప్లస్ ఫిఫ్టీ కాక సీటు ప్లస్ సిక్స్టీ అమలు చేస్తా ఉన్నాడు. తల వంచుకొని ఈ దేశ రైతాంగానికి మోకరిల్లి సి టూ ప్లస్ సిక్స్టీ మద్దతు ధరల్ని అమలు చేస్తా ఉన్నాడు. నేను మీ అందరినీ కోరుకుంటున్నది ఏమంటే, రైతాంగం కార్మికుల మద్దతుతో ఈ దేశంలో సాధించిన విజయం మొన్న ఇండియా కూటమి ప్రకటన గాని, నిన్న బీజేపీ పాలకులు ఈ రాష్ట్రాలలో అమలు చేస్తున్న మద్దతు ధరలు కానివ్వండి, ఇవి ఖచ్చితంగానే మార్గం అంటున్న మార్గదర్శకంగా రైతాంగ ఉద్యమాలు పోరాటాలు నిలబడి తీరుతాయంటున్న మద్దతు ధర గ్యారంటీ చట్టం సాధించేంత వరకు, రుణమాఫీ చట్టం సాధించేంత వరకు ఈ దేశంలో ఖచ్చితంగా రైతు సంఘాలు, కార్మిక సంఘాలు, ప్రజలు కలిసికట్టుగా వారి జీవనోపాధి కోసం కష్టపడేవాడికే భూమి, దున్నేవాడికే భూమి కావాలి అన్న డిమాండ్ ప్రకారం కష్టపడేవాడికి జీవనోపాధి ఖచ్చితంగా గ్యారంటీ చేయాలి అన్న నికరమైనటువంటి పిలుపుని ఈ రాష్ట్ర, ఈ దేశ ప్రజలకు ఇద్దామని, ఈ ఉద్యమాలను విజయవంతం చేయటానికి గ్రామీణ రైతాంగాన్ని కదిలించుకుందామని, మనకు తోడు నిరుపేద ప్రజలందరినీ కలుపుకొని ముందుకు పోవటానికి నికరమైన నిరంతర పోరాటాలకు సిద్ధమవుదామని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతూ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.
రేపు మాట్లాడదాము. ఇప్పుడు గోదావరి ఇన్ఛార్జ్ మాట్లాడు. ఇప్పుడు మన వాళ్ళు చేరుతారు కదా మేము. రేపు మన వాళ్ళు చేరుతారు ఓకే. పది పది మేడం.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.